సార్, మీ సినిమాకి సెన్సార్లో కొన్ని ఇబ్బందులు జరిగింది.
Okay sir.
Title మార్చాల్సి వచ్చింది. తర్వాత a certificate ఇచ్చారు. లాస్ట్ ఫ్యూ డేస్లో కూడా ఇండస్ట్రీలో మీ ఒక్కరికే కాదు, చాలా మల్టిపుల్ పీపుల్కి ఇలా జరుగుతుంది. ఎస్పెషల్లీ చిన్న సినిమాలకి. అంటే ఒక ప్రమోషన్ అంతా అయిపోయి మనం అందరం లాస్ట్ మినిట్లో సెన్సార్కి వెళ్ళే, చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా, లాస్ట్ మినిట్లో ఒక స్పీడ్ బ్రేకర్ పడుతుంది. అసలు ఏం జరుగుతుంది సెన్సార్లో? ఎందుకంటే ఒకవైపు పెద్ద సినిమాలు కూడా కొద్దిగా లీనియంట్గానే ఉంటున్నారన్న మాట ఉంది. మనం కాంట్ కంప్లైన్. బట్ చిన్న సినిమాల విషయంలో ఒక సిగ్నిఫికెంట్ అమౌంట్ ఆఫ్ మనీగా స్పెండ్ చేశాక లాస్ట్ మినిట్లో ఇలా అవడంతో ఏం జరుగుతుంది అసలు?
అంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 24లో యాక్ట్లో కొన్ని అమెండ్మెంట్స్ జరిగినాయి అంటండి. సో దానివల్ల పర్సనాలిటీ రైట్ యాక్ట్స్ రావటం కానీ, ఇప్పుడు అందరికీ కొంచెం అవేర్నెస్ రావటం, వీటి వల్ల ఏంటంటే మనం చిన్న ఫొటోస్ వాడటం కానీ, లేకపోతే ఏదైనా రెఫరెన్సెస్ వాడటం కానీ, ఇట్లాంటివి చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు అబ్జెక్ట్ చేస్తున్నారు. సో బెస్ట్ థింగ్ ఏంటంటే ఒక వన్ మంత్ ముందే మనం అప్లై చేసుకుని, ఆ కాపీ చూపించుకుని, దానికి సెన్సార్ తెచ్చేసుకోవటమే బెటర్ అని నాకు ఇప్పుడు ఈ మూవీ తర్వాత నాకు అనిపించింది. ఇంతకుముందు ఏంటంటే తత్కాల్లో పెట్టేసుకుంటే అయిపోద్దిలే, వన్ వీక్లో అయిపోద్ది, 10 డేస్లో అయిపోద్ది అనుకునే వాళ్ళం. కానీ బట్ ఇప్పుడు చూసిన ఈ సిచ్యువేషన్స్ ప్రకారం అయితే ఒక వన్ మంత్ ముందే సెన్సార్ అవగొట్టించేసుకుని కూర్చుని, దానికి కావాలంటే పైన ఏదన్నా అడెండమ్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే ఒక వన్ సీన్ యాడ్ చేయడం అన్న, డిలీషన్ అన్న ఈజీయే. బట్ మెయిన్ ఈ సెన్సార్ దాని నిన్న మొన్న ఎవరో అన్నారు, సెన్సార్ వాళ్ళకి టైటిల్ని కూడా మాకు సెన్సార్ చేయండి, ఎందుకంటే ఈ మధ్య టైటిల్స్ రిజెక్ట్ చేస్తున్నారు కదా, టైటిల్కి సెన్సార్ చేయండి అని అప్లై చేశారంట. బట్ యాక్ట్లో అది లేదు, so they didn't do that.
అంటే సెన్సార్ ఇప్పుడు సీన్లు మీరు అన్నట్టు ఈజీ, ఎంతో కొంత ఎమికబుల్ గా చేసుకోవచ్చు. ఏకంగా టైటిల్సే మార్చేస్తే అది చాలా ఇంపాక్ట్ అవుతుంది కదా.
ఇంపాక్ట్ అవుతుంది. చిన్న సినిమాలకి ఖచ్చితంగా ఇంపాక్ట్ అవుతుంది. ఎందుకంటే ఒక 4 కోట్లు, 5 కోట్లు బడ్జెట్ పెట్టి సినిమా చేసి, ఒక కోటో కోటిన్నర పెట్టి ప్రమోషన్ చేసి, ఇంకేముంది, ఇంకో వారం. ఇక్కడ ఎలా ఉంటుందంటే మీకు తెలిసిందే కదా, స్కెడ్యూలింగ్ వేసేసుకుంటాం. డేట్ ఒక ఫెబ్ 20th release అంటే మేబీ జాన్ 15th నుంచి అట్లా ప్రమోషన్ స్టార్ట్ చేసుకుని, అక్కడి నుంచి పలానా ఈవెంట్లు జరుగుతాయి, పలానా ఇంటర్వ్యూలు జరుగుతాయి, ఇవన్నీ చేసుకుంటూ వస్తాం. లాస్ట్ మినిట్లో మనకి ఫెబ్ 10th 12th censor రావట్లేదు అని తెలిస్తే అది డేట్ మార్చే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అప్పటికే ఒక 70-80 ల్యాక్స్ స్పెండ్ అయిపోయి ఉంటుంది. సో మళ్ళా ఇక్కడ memories very short lived nowadays. మళ్ళా దాన్ని మనం రిఫ్రెష్ చేయాలి ఆడియన్స్కి ఆ మెమరీ అంటే it will take a long time, it will take a long time, and at least ఇంకొక వన్ వీక్ మనం పెంచుకోవాల్సి వస్తాం. ఒక వీక్ మారినా కూడా మనకు బడ్జెట్స్ ఒక 50-60 ల్యాక్స్ పెరిగిపోతాయి, ప్రమోషనల్ బడ్జెట్స్. సో డెఫినెట్గా ఇదైతే ఇబ్బందికరమైన సిచ్యువేషనే. మన సైడ్ నుంచి కొంతమంది రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు దీన్ని కన్సిడర్ చేయమని. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ పర్మనెంట్ ఆర్ఓ కావాలని ఇట్లాంటి రిప్రజెంటేషన్స్ కూడా ఇచ్చారు.